ఓం నమః శివాయ. పరిహారాలు అందరికీ ఫలించవా? ఇందులో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది ఏదో అనారోగ్య సమస్యలతోటో, లేకపోతే వివాహం ఆలస్యం అవుతుందనో, లేకపోతే ఉద్యోగ ఆలస్యం అవుతుందనో, ఇతరత్ర విషయాల గురించి పరిహారాలు చెప్పమని చాలామంది చాలా సిద్ధాంతుల దగ్గరికి వెళ్తుంటారు. ఏదో ఒక పరిహారం మాత్రం చెప్పడం మాత్రం జరుగుతుంది. ఏ పరిహారం లేదు వెళ్ళిపోండి అని మాత్రం ఎవరు అనరు. కానీ ఇక్కడ పరిహారాలు చెప్పినప్పుడు రెండు అతి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఆ జాతకం, ఆ వ్యక్తి యొక్క జాతకం పూర్తి పరిశీలన చేసి అందులో గనక పరిహారాలు గనక ఫలిస్తాయి అంటే గనక పరిహారం చెప్పి చేయించవచ్చు. పరిహారం ఆ వ్యక్తికి ఫలించదు అంటే గనక పరిహారం చెప్పకపోవటం అన్నదే మంచి పద్ధతి. అది ఒక 10% ఏదో ఒక చిన్న పరిహారం చెప్పడం వల్ల ఆ వచ్చిన వ్యక్తికి సంతృప్తి కలుగుతుందని చెప్పి ఒక భావం. రెండోది, వాక్శుద్ధి కలిగిన సిద్ధాంతం కనుక ఆ చెప్పిన పరిహారం పాటిస్తే ఫలించడానికి 90% అవకాశం ఉంది. ఇందులో జాతక చక్రంలో 1, 5, 9 స్థానాలు, ఆ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎన్ని డిగ్రీలు ఉన్నాయి, పరివర్తన చెందినయా, శుభగ్రహాలు అశుభగ్రహాల, ఇన్ని క్యాలిక్యులేషన్స్ లెక్కలు కట్టి పరిహారం ఫలిస్తుందంటే కనుక పరిహారం చెప్పడం అన్నది సమంజసమే. ఫలించని పరిహారం చెప్పి డబ్బులు ఖర్చు పెట్టించడం అన్నది అంత సబబైనది కాదు. ఏదో ఉపశాంతి కోసం సింపుల్గా చిన్న పరిహారం చెప్పి ఆ ఒక్క సిద్ధాంతి వాక్శుద్ధి వల్ల ఏమన్నా సక్సెస్ అవుతే అవటానికి 90% ఉంటుంది. కాబట్టి చిన్న పరిహారంతో సరిపెట్టడం అన్నది మంచి పద్ధతి. పరిహారం చేసేటప్పుడు మాత్రం చిన్న పరిహారమైనా పెద్ద పరిహారమైనా సరే పూర్తి నమ్మకంతో చేయగలిగితే కనుక, ఆశ్రయించగలిగితే కనుక అవకాశాలు ఫలించడానికి అన్నది ఎక్కువగా ఉంటాయి.